సాన్హీకంగా బ్రహ్మోత్సవాల్ని నిర్వహిస్తారు. వైఖానస ఆగమ సంప్రదాయాలను అనుసరించి నిర్వహించే నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవ బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతాయి. చైత్రశుద్ధ ఏకాదశి నాడు ధ్వజారోహణతో ప్రారంభమై త్రయోదశి నాడు శ్రీవారి కళ్యాణోత్సవంతో, పౌర్ణమి నాడు ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు సుసంపన్నమవుతాయి. శ్రీవారి దివ్య సన్నిధిలో శ్రీవారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున ప్రతి మాసం శాంతి కళ్యాణ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. శ్రీ వెంకటేశ్వర భక్త సమాజం ప్రతి శనివారం ఈ ఆలయంలో భజన సంకీర్తనను నిర్వహిస్తుంది. మహిళా భక్తులు ఒకే విధమైన దుస్తులు ధరించి సుశ్రావ్యంగా విష్ణు సంబంధిత స్తోత్రాలు, సంకీర్తనలు చేస్తూ చూడముచ్చటైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆవిష్కృతం చేస్తారు.